అమ్మా.
ఏంటి సిద్ధు?
నాకు ఒక 2000 కావాలమ్మా.
నా దగ్గర లేవు.
ఎందుకని కూడా అడగకుండా నా దగ్గర లేవంట.
సిద్ధు, నాకు మేతి చమాన్, బటర్ నాన్, కాజు బిర్యానీ తినాలని ఉంది.
అయితే డబ్బులు ఇవ్వు, ఆర్డర్ పెడతాను.
నా దగ్గర డబ్బులు లేవు.
నేను తీసుకోవడానికి కాదమ్మా, నీకు ఆర్డర్ పెట్టడానికి డబ్బులు అడుగుతున్నాను.
అయినా బయట ఫుడ్ తింటే డాడీ తిడతారు.
తిడతారంటే నేనుగాను వండాలేంటి?
నువ్వు వండింది తినే అంత సాహసం నేను చేయలేను.
మళ్ళీ పంచు. మరి నన్ను ఏం చేయమంటావమ్మా?
నువ్వేం చేయనవసరం లేదు, ఆన్లైన్లో చెఫ్ని బుక్ చేశాను.
అమ్మ నా అమ్మ, టెక్నాలజీ నాకేంత అలవాటు అవ్వలేదు, మా అమ్మకి ఎలా అలవాటైందో.
Hi sir.
అమ్మా, ఎవరో అమ్మాయి వచ్చింది.
పింక్ చుడీదార్ వేసుకుందా?
ఆ వేసుకుంది.
సిల్వర్ ఇయర్ రింగ్స్ పెట్టుకుందా?
ఆ పెట్టుకుంది. ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావమ్మా?
అవి వేసుకుని రమ్మని చెప్పింది నేనే.
అంటే ఆ అమ్మాయి
కుక్ చేయడానికి వచ్చింది చెఫ్.
అవునా? మరి యూనిఫామ్ లేదు, యాప్రాన్ కూడా వేసుకోలేదు.
మన ఇంట్లో మనిషి వండినట్టు ఉండాలని నేనే యూనిఫాము యాప్రాను వేసుకురాకుండా పింక్ కలర్ చుడీదారు, సిల్వర్ జుంకాలు పెట్టుకురమ్మన్నాను.
ఓహో.
గుడ్ మార్నింగ్ మ్యామ్, మీరేం తినాలనుకుంటున్నారు? Sure ma'am. Okay ma'am, nice choice. ఈ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసుకొస్తే వంట స్టార్ట్ చేద్దాం.
సిద్ధు, ఆ లిస్టులో సామాన్లు తీసుకురా.
సరే. వామ్మో, వీటన్నిటికీ 15,000 అయ్యేలా ఉన్నాయమ్మా.
అమ్మో, 15,000? అంత అవుద్దనుకోలేదమ్మా. ఈ విషయం డాడీకి తెలిస్తే ఏమన్నా ఉందా?
మరేం చేద్దాం ఇప్పుడు?
ఇంట్లో ఉన్న వాటితో ఏదో చిన్న కూర వండేయమంటాను.
మాకన్న ఐటమ్స్ ఏం వద్దండి, సింపుల్గా మా ఇంట్లో ఉన్న వస్తువులతో చిన్న కూర చేయండి చాలు.
సార్, మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు మినిమం 10 కర్రీస్ అని చెప్పారు. అందులో ఒకటి తగ్గించినా కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయండి.
తగ్గిస్తే రేటు తగ్గాలి కానీ ఇంకా పెంచుతున్నారేంటి?
అదే కదమ్మా, మీరు కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి, మేము డిస్కస్ చేసుకుని మీకు చెప్తాము.
Yeah okay sir, for your kind information waiting charges కూడా ఉంటాయి.
ఓకే అండి, మీరు ముందెళ్ళి కూర్చోండి. అమ్మా, నువ్వు వండడానికి పిలిచావా దన్నడానికి పిలిచావా?
ఇదేంట్రా తెలియకుండా ఇలా బుక్ అయిపోయాను?
అందుకే బుక్ చేసినప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవాలి. సరే, అయింది ఏదో అయింది, నేను వెళ్ళి మాట్లాడతాను, నువ్వు ఇక్కడే ఉండు. ఈ బుకింగ్ క్యాన్సిల్ చేసుకోవడానికి ఉండదా అండి?
క్యాన్సిల్ చేసుకోవచ్చు, కానీ
దీనికి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుందా?
మీరు ఫస్ట్ టైం మా సర్వీసెస్ బుక్ చేసుకున్నారు కాబట్టి ఛార్జెస్ ఏమి ఉండవు.
ఓ, అయితే మీ సర్వీస్ క్యాన్సిల్ చేస్తాము, కొంచెం మీరు వెళ్ళిపోండి.
Okay sir.
2000 అడిగితే లేవంటావా? ఇప్పుడు చెప్తాను నీ పని.
ఏం చెప్పావు సిద్ధు? ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
క్యాన్సిలేషన్ ఛార్జెస్ 10,000 అని చెప్పింది. నేనే 4,000కి మాట్లాడి కింద ఉండమని చెప్పాను.
10,000తో పోలిస్తే 4,000 తక్కువే.
అందుకే అమ్మా, ఆ 4,000 ఇచ్చావనుకో, పట్టుకెళ్ళి కింద అమ్మాయికి ఇచ్చి పంపించేస్తాను. అన్నట్టు ఇంత హెల్ప్ చేసినందుకు నాకు కూడా ఏమైనా ఇస్తే.
ఆ అమ్మాయికి 4,000, నీకో 1,000, మొత్తం 5,000 తెస్తానుండు.
సరే అమ్మా. 2,000తో పోయేది 5,000కి తెచ్చుకుంది.